గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో మరియు సంక్షేమ వసతి గృహాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ కూడా తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వారికి చెల్లించి, అదేవిధంగా జియో నెంబర్ 60 ప్రకారం వారందరికీ కూడా 26,000 రూపాయల శాలరీని మంజూరు చేయాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని Bahujan Student Federation of India demand చేస్తూ ఉంది. తక్షణమే కార్మికులకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి గత 30 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా, 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులకు కనీసం వీళ్ళ పేర్లను వాళ్ళ రికార్డులో కూడా ఎంటర్ చేయనీయకుండా, కనీసం మీరు ఎక్కడ పని చేస్తున్నారు వీళ్ళ తెలియకుండా వీళ్ళ సమస్యలను మంత్రుల దగ్గరకు, ఎమ్మెల్యేల దగ్గరకు, సంబంధిత పీడీ గారి దగ్గరకు తీసుకెళ్ళినా కానీ అమ్మ మీ సమస్య మా చేతిలో చెప్పి లేదని చెప్తూ చేతులు దులిపేసుకున్నటువంటి వైనం కానస్తా ఉంది. కాబట్టి తక్షణమే వీళ్ళ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తూ న్యాయమైనటువంటి సమాన పనికి సమాన వేతనం అన్నట్టుగా రెగ్యులర్ ఉద్యోగస్తులు చేసేటటువంటి పని వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాన పనికి సమాన వేతనం చెల్లిస్తూ 26,000 పే స్కేల్ వీళ్లకు చెల్లించాలని Bahujan Student Federation of India demand చేస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళ ఉద్యోగాలకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన అంటూ వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో విద్యార్థులకు వంట చేస్తూ విద్యార్థుల పరిసర ప్రాంతాలను శుభ్రపరుస్తున్నటువంటి ఈ శ్రామిక వర్గానికి అన్యాయం చేయొద్దని మరొకసారి ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ వీళ్ళందరికీ తక్షణమే న్యాయం చేయాలని మంత్రులు స్పందించాలని, ఐటీడీఓ పిఓ గారు తక్షణమే వీరి పట్ల బాధ్యత తీసుకొని వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని Bahujan Student Federation of India బలంగా కోరుతా ఉంది.